బాడీ కొంచెం డిస్టర్బింగ్గానే ఉంటుంది. టీ తాగు, సెట్ అయిపోతుంది.
ఆ చచ్చిపోయినా ఎక్కడో చూశాను మేడం. ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు.
Just second. Yup.
Madam, reports ready madam.
బ్యాగ్లో క్యాష్ దొరికిందన్న విషయం మెన్షన్ చేశారా?
బ్యాగ్, ఆ రోజు ఆడు బ్యాగ్ తీసుకోవడం చూశాను మేడం.
2000 రూపాయల note.
Hey, wait for a while.
Hello.
చేతిలో గన్ కూడా ఉంది.
మేడం.
ఒక్క నిమిషం. ఏదో బ్యాగ్ తీసుకెళ్ళాడన్నావు, ఏ కలర్?
మామూలు బట్టలు పెట్టుకునే బ్యాగ్, గ్రీన్ కలర్.
మూర్తి గారు.
మేడం.
క్యాష్ బ్యాక్ ఫోటో తీశారా?
తీశాను madam.
What colour?
Green colour madam. Hello madam.
మళ్ళీ ఫోన్ చేస్తా. ఎక్కడ చూసావు?
భారత్ మిల్స్ దగ్గర మేడం. ఆ.